సామర్లకోట శ్రీ కుమారరామ భీమేశ్వర ఆలయంలో ఈ నెల ఆరవ తేదీ బుధవారం నుంచి పదకొండవ తేదీ సోమవారం వరకు మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి బళ్ళా నీలకంఠం అన్నారు. శివరాత్రి ఉత్సవాల్లో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు దేవాదాయ శాఖ అధికారులు పూర్తి చేశారని ఈవో నీలకంఠం మీడియాతో మాట్లాడుతూ తెలియజేశారు. ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది ఇరవై ఐదు గంటలకు విఘ్నేశ్వర పూజ, అంకురార్పణతో మహాశివరాత్రి పూజలు ప్రారంభిస్తుండగా రాత్రి తొమ్మిది ఇరవై గంటలకు స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరగనున్నట్లు ఆయన తెలియజేశారు.
మా లోన ఉంటుంది.